హాయ్ ఫ్రెండ్స్, ఇక నేనైతే ఇవాళ అప్పలు చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే పండగకైతే అప్పలు చేయలేదు, ఇవాళ చేద్దామని చెప్పి ఇక అన్నీ అయితే రెడీగా పెట్టిన, ఇక చేద్దామని అనుకుంటున్నా ఇవాళ. ఇక మీరు అప్పలైతే మీరు చేసిన వాళ్ళే సగం కూడా అయిపోతున్నాలే, నేనైతే ఇప్పుడు చేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇక let's start. Friends, మేమైతే పండగ అప్పలు చేయలేదు, అందుకని చెప్పి ఇక పండుగ వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేస్తున్నా. పిండి అయితే పట్టించుకొచ్చిన, ఐదు సేర్లు అయితే పట్టించుకొచ్చిన. మీరు అందరు చేసినాలే పండుగ ముందే, ఇంకా సగం కూడా కంప్లీట్ అయినాలే. నేనైతే పనుండి చేయలేదు, ఇంకా ఇప్పుడు చేద్దామని అయితే స్టార్ట్ చేస్తున్నా. ఫైవ్ కేజీ పిండి సరిపోతుంది ఈరోజు చేసేసరికి నాకు, ఇంకా ఎవరి హెల్ప్ కూడా లేదు. దగ్గరకు వచ్చి కొంచెం ఓకేనా? పిండి అయితే కలపాలి. ఇంకా చూడండి పిండి అయితే ఈ విధంగా ఉంది. కట్టు పెట్టు. ఇవైతే నేను మురుకులు చేస్తున్నా. ఇందులోకి అయితే ఫస్ట్ నువ్వులు యాడ్ చేస్తున్నా. మీరేమేం అప్పలు చేసిరో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఒక లైక్ కూడా ఇవ్వండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. నువ్వులు అయితే పోసిన. నెక్స్ట్ వచ్చి కారం వేద్దాం రా. కారం కారం బాగానే ఉంది, కొంచెం లైట్గానే వేస్తున్నా. కట్. ఇంకో ఇప్పుడైతే సాల్ట్ యాడ్ చేస్తున్నా, రుచికి సరిపోయినట్టే వేసుకోవాలి. నేనైతే అందాజ లెక్కనే వేస్తున్నా, తక్కువైతే ఎట్లయితే తక్కువైతే చూసుకోవచ్చు.
కట్. ఇది టూ లైన్స్ ఇట్లా పడుతుంది, ఇట్లా పడతాయి.
ఉమ్.
ఇది ఇది కట్ అన్నప్పుడు ఇక్కడ ఇక్కడ ఆన్ చేసుకోవాలి.
సరే.
ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పే అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నట్టు, అల్లం వేయమన్నట్టు మొత్తం వెల్లుల్లి వేసిన. అసలు కరగదీసిపోయాలి కానీ నేనైతే ఇట్లనే వేస్తున్నా. మేత గ్రైండ్ చేసిన కొత్త ఎల్లిగడ్డ అయితే మొత్తం కలుపుకుందాం మంచిగా. కట్. ఇంకో వాటర్ అయితే యాడ్ చేస్తున్నా. యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి, పిండి మొత్తం కలిసేలాగా ఒక ముద్దలాగా రావాలన్నట్టు. మీలో ఎంతమందికి మురుకులు అంటే ఇష్టం కామెంట్ చేయండి. పిండి కలుపుడు ఉంది పెద్ద టాస్క్. ఫ్రెండ్స్ ఇగో ఫైవ్ కేజీ పిండి అయితే మంచిగా కలిపి పెట్టిన. పిండి కలుపుడు అయితే పెద్ద టాస్క్, నాకు అస్సలు ఒప్పుకున్నది పిండి కలపడం అంటే. ఇక ఫైనల్ అట్లా చేసి అట్లా చేసి కలిపి అయితే పెట్టేసిన. కొంచెం కొంచెం అయితే తీసుకుంటా. ఈ లోపు అయితే నానుతుంది. మళ్ళీ కూడా కొద్దిగా కలపాలి. ఆఫ్ ఆఫ్ చేసి మళ్ళీ మెత్త విసుకుంటా ఇట్లా గిద్దెలలో పెట్టి వత్తాలి. నెక్స్ట్ అయితే ఈ లోపు మనం పొయ్యి మంట పెడదాము. కట్. ఆయిల్ అయితే పోసిన, ఇంకా మంచిగా హీట్ కావాలి. కట్. అయితే చేస్తున్నా ఫ్రెండ్స్ చూడు, పొయ్యి అయితే ఇప్పుడు దట్టంగా మంట పెడుతున్నా. ఇక పిండి అయితే పట్టుకొద్దాం. Now starts, let's go. ఈ కట్టెల కాంచి ఎవరు నడవకండి రా బాబులు, నూనె కాడికి రాదు, కట్టెలు తగ్గి తీసుకుడు వాళ్ళే కట్టింది. అటు పోయేది.
అంత చెటాటి.
స్టాప్.
వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటుంది.
స్టాప్ చేస్తున్నా.
కట్ చేసా. దగ్గరకు వచ్చి ఈ వత్తట్టు తీరా అప్పలే.
కోడొచ్చింది, కూర్చుంది, కోడొచ్చింది.
అటు పోయి అయిపోయింది. షూ షూ ఫోర్ వేసినావా? తప్పే ఉంది బావా చేస్తే. చేసినావా? దగ్గరికి రా, కనిపిస్తున్నాయి అప్పలు. ఫ్రెండ్స్, నేనైతే అప్పలు చేసిన,
ఏం ముష్కిల్ చేసినావు?
మురుకులు చేసిన ఫ్రెండ్స్. చూడండి, మీకు కూడా చాలా చాలా టేస్టీగానైతే ఉన్నాయి. కట్ చేసి.